నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు వైవైఎస్ ఎస్ గిరిరావు గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే అండి ఆ ముందుగా మీకు దత్త జయంతి దత్తాత్రేయుని జయంతి శుభాకాంక్షలు అండి అసలు ప్రతి పౌర్ణమి పన్నెండు పౌర్ణములు కూడా ఖచ్చితంగా వైశిష్ట్యాన్ని కలిగే ఉంటాయి కార్తీక పౌర్ణమి ఎంత అద్భుతమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి శివుడికి ఎంత అయితే ప్రీతికరమైనటువంటి పౌర్ణము మార్గశీర్ష పౌర్ణమ ఇమ్మీడియట్ గా వచ్చేటటువంటి మార్గశీర్ష పౌర్ణమ కూడా దత్తాత్రేయుడే జననం తీసుకున్నారు అంటే అది మామూలు విషయం కాదు ఇక దత్తాత్రేయుడు అంటే త్రిమూర్తి స్వరూపం ఆయన గురించి మాట్లాడటం అనేది పూర్వజన్మ సుకృతం చెప్పండి దత్తాత్రేయులు వారి జననం తీసుకున్న రోజు కాబట్టి ఆ రోజున ఎలా స్వామి కృపకి మనం పాత్రలు అవ్వచ్చు ఎలా ఆయనను పూజించొచ్చు ఎలా సేవించవచ్చు మీ మాటల్లో ఇప్పుడు ఈ దత్త సాంప్రదాయం అంటే ఏంటంటే గురు శిష్య సాంప్రదాయాన్ని మొట్టమొదట తీసుకొచ్చిన వాడు దత్తాత్రేయులు వారే అక్కడి నుంచే మనకి ఈ గురు శిష్య సాంప్రదాయం అనేది వచ్చింది ఆ తర్వాత ఇంక మన వాళ్ళందరూ మన శంకరాచార్య గాని మధ్వాచార్య గాని వీళ్ళందరూ కూడా వచ్చారు మనకి శిష్టాద్వేదంలో ఈయ రామానుజాచార్య గారి కానీ ముందు ఫస్ట్ స్టార్ట్ అయింది ఏంటంటే గురు శిష్య సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది గురు సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది దత్త ఇందులో విశేషం ఏంటంటే మనకి ఈయన వీళ్ళ అమ్మ నాన్న ఎవరికి పుట్టారని మనం చెప్పుకుంటాం కదా చెప్పినప్పుడంటే అరే అనసూయ అనసూయ అంటాం కదా ఈ ఇందులో మీరు ఒక పేరు ఒకసారి డీటెయిల్ గా చూడండి అనసూయ అంటే అసూయ లేనటువంటిది ఇప్పుడు మేజర్ డిఫెక్ట్ ఎక్కడంటే వస్తుంది ఏంటంటే కేవలం ఉన్న ప్రాపంచంలో ఉన్న సమస్యలు కానీ అన్ని బాధలన్నీ కూడా కేవలం అసూయతోనే మొదలు అంటే అసూయ ఒక్కటే మన జీవితంలో తొలిగితే సగం ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినట్టు ఎన్నో పురాణాల్లో కూడా ఇది చాలా ప్రస్ఫుటంగా దుర్యోధనుడికి మహాభారతం జరుగుతుంది ఈవెన్ రావణాసురుడు కూడా అసూయ తన దగ్గర లేదు ఎంత కదా రైట్ కరెక్టే తర్వాత ఈయన అత్రి మహర్షిలో ఏంటంటే ఇది కొంచెం ఏంటంటే ఈ ధార్మికానికి దీనికి టిపికల్ గా వచ్చేది ఏంటంటే ఈ అత్రి అంటే త్రిగుణాలకి అతీతుడు సత్వ రజో తమో గుణాలు అని ఉంటాయి కదా మామూలుగా మేమేం చేస్తామంటే అంత సాత్విక లక్షణాలు ఉంటాయి అంటే సాత్విక ఆహారం తీసుకోవటం సాత్వికంగా మాట్లాడటం సాత్విక సాంప్రదాయాలను పాటించడం అది ఆధ్యాత్మికత మేమందరం అనుకుంటుంటాం రాజసికం ఏంటంటే ఉంటుంది తామసికం అంటే పూర్తిగా ఇది మనకి వేరే అనమాట అది మనం చెప్పేది కాదు అది అది వాళ్ళు ఏంటంటే అవి చేతపళ్ళు ఇట్లాంటివన్నీ చేసేదా అంటే దాంట్లో ఉపాసన కూడా దాంట్లో ఉపాసాచారం అంతా కూడా తామసికమైంది రాజశేఖం అంటే పెద్ద పెద్ద యజ్ఞయాగాది క్రతువులు చేయటం పెద్ద పెద్ద ధాంభికంగా చేయటం నూట ఎనిమిది కలశాలతో పూజ చేయటం అది అవన్నీ రాజశేఖరంలోకి వస్తాయి ఇక్కడ ఏమంటాడంటే దత్త సాంప్రదాయాలు విచిత్రమైన విషయం ఏంటంటే అసలు అది కూడా నశించాలి ఏంటంటే దత్తుడి దగ్గరికి వెళ్తే ఆయన లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆయన రకరకాల రూపాల ఇస్తాడు నాలాంటి వాడు వెళ్తే ఏంటి ఇట్లా ఇట్లా ఉన్నాడు చక్కగా మా మడిగా ఉండలేదే నా సాత్వికహారం తీసుకోవట్లేదు అంటే ఏంటంటే మనకి ఆధ్యాత్మికతలో కూడా ఇంకేదో రిస్ట్రిక్షన్ ఉంది ఇక్కడ ఇప్పుడు మేమంతా ఎవరైతే ధార్మికంగా ఉన్నాం ఉన్నామనుకుంటున్నామో మాలో కూడా కొంత ఛాందస్సము కొంత ఏంటంటే ఇలా స్నానం చేసి మడిగా ఉండాలి శుచిగా ఉన్న ఆహారం తీసుకోవాలి సాత్విక ఆహారం తీసుకోవాలి వేరే అలవాట్లు ఏంటంటే ఒక రిస్ట్రిక్షన్ అనేది ఉంది అంటే పూర్తిగా భగవంతుని లోపతత్వాన్ని తెలుసుకోకుండా భగవంతుని చేరుకునేటువంటి మార్గంగా ఇది ఉంటుంది కరెక్ట్ దత్తుడు చరిత్రలో ఏంటంటే లోపల భగవత్ చూస్తారు తప్పితే అక్కడ శ్రద్ధా సబూరి ఇంకా నీ ఫిజికల్ అప్పరెన్స్ లో కానీ నువ్వు నామం పెట్టుకున్నావా లేదా మంచి వస్త్రం వేసుకున్నావా లేదా వీటి సంబంధం ఉండదు అనమాట మీకు ఈ దత్త సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఎవరండీ మనకి ఈ వీడందరూ అవధూతలు అందరూ కూడా ఎలా ఉంటారంటే మీకు కేశ సంస్కారం కూడా ఉండదు దేహ సంస్కారం ఉండదు అంటే మనం చూస్తే అంటే అది అల్టిమేట్ కరెక్ట్ ఇది దత్తచరిత్రలో గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మనం మనం ఎలసేపటికి ఛాందసంలో కొట్టుకోకుండా దీనికన్నా ఉన్నది అందుకని మనకి ఎక్రాల భరద్వాజ గారిని చరిత్ర రాశారు మీకు ఇందానికి ఇప్పుడు మీరు చూసి నాకు ఎంత సంతోషం ఇస్తుంది అంటే మహానుభావుడు ఆయన నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు ఇన్ని షిరిడి సాయి టెంపుల్స్ వెలిసినాయి అంటే ఓన్లీ భరద్వాజ గారే కారు ఈయన రాసిన ఈ గురుచరిత్ర మన భగవద్గీత మేమందరూ ఎట్లా పారాయణ అట్లా విశ్వాసం ఎట్లా చదువుతాం అట్లా చరిత్ర నూట ఎనిమిది సార్లు గనక పారాయణ చేస్తే అంటే పారాయణ విధానంలో లౌకికానికి పారమార్థికానికి ఉండేది నిత్యం సారాయణ ఒక పేజీ తీసి మనం చదువుకుంటే మనకు కావాల్సినటువంటి సమస్య ఏదైతే ఉందో దానికి వెంటనే రెమెడీ వస్తుంది దాంట్లో అహికానికి వచ్చేటేంటే మనకి ఏడు రోజులని సప్తాహం అంటే ద్వి సప్తాహం అని త్రిసప్తాహం అని తర్వాత మండలం అని అలా రకరకాలుగా చేసుకుంటారు దానికి రకరకాల ప్రసాదాలు ఇస్తు కొన్ని నిష్టం పూసైన అని ఇవన్నీ డిసిషన్స్ ఇచ్చారు లౌకికమైనటువంటి మనకి తీరటాని కోసం కానీ ఏంటంటే ఇది పారమార్థికానికి మనం చేసుకుని చేసుకుంటే ఏంటంటే ఆ తత్వాన్ని తెలుసుకోగలగాలి ముందు ఏంటంటే అల్టిమేట్ గా దత్త సాంప్రదాయాలు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయనకు కూడా మళ్ళీ అష్టోత్రాలు పెట్టి ఆయనకి పూజలు చేసి ఆయన నమస్కారాలు చేసి ఆయనకు అది కాదు లోపల ప్యూరిటీ రావాలి లోపల ప్యూరిటీ రాకుండా ఈ అలంకారం వల్ల ఈ నామాల వల్ల ఈ ఈ డ్రెస్ వల్ల కాదు అనేది స్పష్టంగా చెప్పినటువంటి చరిత్ర చదువుతా ప్యూరిటీ రావటం అనేది తథ్యం అని చెప్తారు ఖచ్చితంగా వస్తుందమ్మా అందులోనే మన ప్రతి ఘట్టాన్ని తీసుకుని మనం చూస్తూ ఉంటే లోపల ప్రతి దాంట్లో కూడా గురువులు ఉంటారు కరెక్ట్ అంటే ఏంటంటే ఆఖరికి చీమ దోమ పేడ పొరుగు దగ్గర నుంచి ప్రతి దాంట్లో కూడా మీరు చూస్తుంటే ఆ దృష్టి చూడాలి ఇందులో గురువుని చూడాలి అనే భావనలో మీకు చెప్పింది అల్టిమేట్గా భగవద్లో చెప్పింది ఏంటి ప్రతి జీవరాశులందు ప్రతి ప్రాణి ఎందు కూడా భగవంతుడి తత్వాన్ని నువ్వు చూడగలిగితే అంటే అసలు ఆధ్యాత్మికతలో ఏం చెప్తా ఉంటే ఒక నలుగురు పిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉంటే నీ పిల్లవాడికి మిగతా పిల్లవాడికి నీకు భేదం తెలియకుండా నువ్వు ట్రీట్ చేయగలిగితే అది ఆధ్యాత్మికత అక్కడ పది మంది అమ్మలు ఉంటే మీ అమ్మకి పక్కవాడ అమ్మకి తేడా తల్లిక అందరినీ అమ్మలాగా నువ్వు చూడగలిగితే నువ్వే ఈ ఆ స్థితికి రావాలనేది అక్కడ ఏం చెప్తాడంటే మనం మనం మానవ రూపాల్లో ఇవన్నీ చెప్పాం ఎగ్జాంపుల్స్ అయితే అలా కాకుండా క్రిమి కీటకాదుల దగ్గర నుంచి కూడా దత్త సాంప్రదాయంలో చెప్పేది ఏంటంటే మీరు గురువును చూస్తే ప్రతి దాంట్లోనూ అద్భుతంగా ఉంటుంది ప్రతి కూడా మనం నేర్చుకోవాల్సిన విషయం ఉంది అని చెప్పేసి నాకు ఇంతమంది నా విశ్వరు అయితే మీరు చెప్పింది సాధన మార్గంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కనెక్ట్ అవుతుందండి అందులో ఎటువంటి సందేహం లేదు సాధన మార్గంలో ఉండడం కూడా సుకృతమే కదా ఎందుకంటే మనం మనం వెళ్తున్నా ముందుకి స్వామిని చేరుకునేటటువంటి ఆ మార్గము వెళ్ళటం అంటే అదే ఆశామాష విషయం కాదు కాకపోతే ఇది మామూలుగా ఈ ఐహికంలోనే ఉన్న వాళ్ళకి కాదండి మాకు ఇంకా ఏదైనా వేరే చెప్పండి మాకు ఇది అర్థం కాలేదు అనే వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళ కోసం కూడా మనం మాట్లాడుకుందాం మనకు అందరికి కవర్ చేయాలి ఔహికానికి కూడా ఇది ఏడు రోజులని పద్నాలుగు రోజులని ఇరవై ఒక రోజులని మండల రోజులని ఒక కోరిక పెట్టుకుని ఈ రిస్ట్రిక్షన్ ని సాత్విక ఆహారము ఏకబుద్ధం అన్ని చేస్తూ ఇంకేముంటాయండి ఉంటాయండి నియమాలు ఉంటాయి ఇవి సరిపోతాయేమో పాటించాల్సి ఉంటుందేమో బ్రహ్మచర్యం అంటే ఇప్పుడు నలభై రోజులు అంటే నలభై రోజులు బ్రహ్మచర్యం చేయలేరు కదా అంటే ఏంటంటే అందులో ఇక్కడ ధర్మ సూక్ష్మం ఏంటంటే ధర్మార్థ అలా కోసం మనం భార్యను స్వీకరిస్తాం అవునా ఏంటంటే నీకు ధర్మంలో కానీ అర్థంలో కానీ కామంలో కానీ నేను ఎప్పుడు అవసరమైనా నేను నీకు అండగా ఉంటానని పెళ్ళినాడు ప్రమాణాలు చేసి మనం చేసుకున్నాం ఇక్కడ మీరు చేయగలిగింది ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి అంటే ఆవిడ కూడా యాక్సెప్ట్ చేసి ఆయన కూడా యాక్సెప్ట్ చేసి మనం నియమంగా ఈ నలభై రోజులు మనం కూడా పారాయణ చేసి శ్రద్ధగా ఉందాం మన కుటుంబం కోసమే కదా అని వణుకున్నప్పుడు ఏంటంటే అది అత్యంత పవిత్రం ఒకరికి ఏ ఒక్కరికి ఇష్టం లేకపోయినా అది వర్తించదు అది వర్తించదు అదేంటంటే మనకి లోపల భావనే వస్తుంది అంటే ఏంటంటే మనకి పచ్చిగా చెప్పాలంటే ఏంటంటే మనం ఎదురుగ్గా మనం ఎవరైతే ఫోటోని పెట్టుకుని చూస్తూ ఉంటామో గర్భవతిగా ఉన్నప్పుడు అటువంటి పిల్లలు పుడతారని అలాగేంటంటే మీకు ఆధ్యాత్మికతలు కొంచెం డీప్గా వెళ్తే ఏంటంటే కామ్యకమని చేసేటప్పుడు కూడా మన ధార్మికమైన ఆలోచనలు భగవత్ స్వరూపాన్ని కనుక మనం స్మరిస్తే భగవత్ తత్వంగా మన బిడ్డలు పుడతారట అలా స్మరించచ్చా అది తప్పేమి కాదమ్మ మున్నోటు అంటే మీరు చెప్పింది అదే హాస్పిటల్లో మంచం బెడ్ మీద ఉన్నా సరే స్మరించవచ్చు అనేది ఏంటంటే నాకు కృష్ణుడు లాంటి అబ్బాయి కావాలి నాకు అని కనుక ఆ రూపాన్ని కనుక మనం స్మరిస్తే మీకు ఆ తత్వానికి సంబంధించి ఇప్పుడు మీకు అందుకనే మీకు భాగవతంలో చెప్పి వ్యాస మహర్షి చేత వీళ్ళ అంబ అంబాలిక వీళ్ళందరూ వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక ఆడ కళ్ళు మూసుకుంది ఒక ఒక ఆవిడ శుశ్రూష చేసింది వీళ్ళకి తగ్గండి మనం అప్పుడు ఏదైతే మైండ్ సెట్ లో ఉంటుందో ఆ మైండ్ సెట్ లో ఉన్నటువంటి జనరేషన్ మనకి అయితే ప్రత్యేకించి ఈ రోజున ఎలా స్వామివారిని పూజించుకోమంటారండి ప్రత్యేకించి అంటే మనకి మనకి ఐదు రకాల గురువులు ఉన్నారమ్మ మనకేంటంటే మనకి అక్కలకోట మహారాజ్ అంటారు శ్రీపాద శ్రీవల్లం అంటారు నరసింహ సరస్వతి అంటారు ఇవన్నీ ఏంటంటే వీళ్ళది ఏ ఇటువంటి ఏ క్షేత్రాలకైనా వెళ్ళే ఓపిక ఉంటే వెళ్ళే సౌకర్యం ఉంటే ఆ ఐదుగురు దగ్గరికి వెళ్ళి పారాయణ అయిన తర్వాత అక్కడ మనం ఉద్వాసన చేసుకోవడం ఒక పద్ధతి రెండోది ఏంటంటే మన ఊళ్ళో సాయిబాబా టెంపుల్ ఉంది మన ఊళ్ళో దత్తాత్రేయుల స్వామి టెంపుల్ ఉంది అక్కడికి వెళ్ళి ఉద్వాసన చేసుకోవచ్చు ఇది కూడా లేకపోతే ఇంట్లో చేసుకునేది ఏంటంటే మీకు ఇందులో పారాయణ చేస్తే నిజంగా వచ్చే ఫలితం ఏంటంటే మీరు ఏదైతే ఎండింగ్ రోజు వస్తుందో ఏడవ రోజు ఆ రోజు ఏడవ రోజు మీకు మీరు అతిథిని ఎవరిని పిలవక్కర్ల ప్రత్యేకం బ్రాహ్మణ పిలుచుకోవడం చేయకుండా మీరు ఆటోమేటిక్ గా ఏదో ఒక రూపంలో వచ్చేస్తారు అంటే ఇప్పుడు మీకు జస్ట్ స్నేహి వచ్చిందనుకోండి దాన్ని స్నేహం చేస్తుంది చాలా భయస్తురాలు అది చిన్న అలజడి జరిగితే విడిపోతుంది కానీ మీ చెట్టు కొమ్మ మీదో వాకిట్లోకో లేదా బండి మీదకో వచ్చి కదలదు అది అరతుంది పావు గంట అంటే స్వామి అనుకోవాలి స్వామి అనుకోవాలి అలా మీకు అంటే అది ఇప్పుడు మీరు నాలుగో ఫ్లోర్ లో ఉన్నారనుకోండి నాలుగో ఫ్లోర్ లో స్నేహిట్ వస్తుంది లిఫ్ట్ ఎక్కి మెట్లెక్కి రాలేదు లిఫ్ట్ ఎక్కిరా కానీ పాక్కుంటూ ఎందుకో అక్కడికి వచ్చింది లిఫ్ట్ లోకి లిఫ్ట్ పైకి వచ్చింది మీరు వెళ్ళంగానే సార్ స్వామి నువ్వు వచ్చావా అని నమస్కారం పెట్టుకుంటే చూడగలగాలి గ్రహించగల గ్రహించగలగాలి మీకు సైనా చరిత్రలో కూడా పక్కింటి వాడి గౌడగేది రూపంలో ఒకసారి వచ్చిందని ఒక్క రూపంలో ఒకసారి వచ్చిందని చివరికి ఈ రోజు ఏమి స్వామి ఏం వచ్చినా చేద్దాం అనుకున్నాను అంటే చెమలని చేపిస్తారు బొడ్డు చుట్టూ అనేటి చీమన్ రూపంలో వచ్చి నేను స్వీకరించాను చాలా బాగుంది అలా ఏంటంటే మీకు తెలియని వ్యక్తి అంటే తెలిసిన వ్యక్తి కానీ తెలియని వ్యక్తి కానీ అనుకోకుండా వాళ్ళ ప్రోగ్రాం అనుకోడు వాళ్ళు ఏదో వేరే పని ఉండి ఆఫీస్ పని మీద ఎవరు వస్తారు లేకపోతే ఇంకేదో ఎవరు హాస్పిటల్లో ఉన్నారు చూద్దామని వస్తారు అనెస్పెక్టెడ్ గా మీ ఇంటికి గెస్ట్ అనేది కంపల్సరీ వస్తారు వారిని వాళ్ళని దైవంగా భావించి అప్పటిదాకా మనకి ప్రాపంచకంతో వాళ్ళతో ఉన్న రిలేషన్ పక్కన పెట్టి సాయి ఈ రూపంలో మన ఇంటికి వచ్చారు అని సంపూర్ణంగా ఎవరైతే విశ్వసించి చేస్తారో వాళ్ళకి సాయి బాబాకి స్వయంగా చేసినటువంటి ఫలితం పక్కా వస్తుంది అద్భుతం అయితే ఈ చరిత్ర చదివే విషయంలోనండి మేము చాలా సార్లు ప్రయత్నం చేసామండి ఎందుకునో అవ్వట్లేదు ఒక విఘ్నం అనేది కలుగుతోంది అనే వాళ్ళకి మీ సమాధానం ఏంటి అవేంటంటే కర్మ పరిపక్వము అంటారు కదా గా ఏంటంటే వీళ్ళకి కర్మ దోషాలు బాగా ఉన్నాయా ప్యూరిఫైడ్ అయ్యారా అనే సిద్ధాంతం ఏంటంటే ఏదైనా దైవ కార్యక్రమం కానీ దైవ దర్శనం కానీ చేసుకున్నప్పుడు అది మనం ఎప్పటిదా అనుకుంటామో దానికి వెంటనే ఆటంకా నిత్యానుష్ఠానం చేసుకుందామని మొదలెట్టారనుకోండి మీరు అప్పటిదాకా గంట ముందు ఖాళీగా ఉంటారు గంట తర్వాత ఖాళీగా ఉంటారు కరెక్ట్గా మీరు అనుష్ఠానాన్ని కూర్చోంగానే ఎవరో ఫ్రెండ్ వస్తారు లేకపోతే ఏది ఇంపార్టెంట్ కాల్ వస్తుంది లేకపోతే ఇంకేదో అప్సక్షన్ వస్తుంది అలా వస్తూ ఉంటే కొంచెం ప్యూరిఫై కావాల్సింది కర్మదోషం ఉన్నది అని లెక్క ఒక్కసారి మనం వెనక్కి రికలెక్ట్ చేసి పెట్టుకుంటే మీకు అంత ముందు సిద్ధాంతం చెప్పేటప్పుడు చెప్పా ఏదైతే మనం ఇస్తామో అదే వస్తుంది రెండోది రాదు కనుక ఏంటంటే మనకి ఏ రూపంలో మనకి ఇబ్బంది వస్తుందో చూసుకుని దానికి రెమెడీ చేసుకోవాలి చదవలేకపోవడం దేని ఎలా చేయొచ్చు ఇప్పుడు అనేది ఏంటంటే మనకి ఎవరికో ముందు చదివే వాళ్ళని కామెంట్ కాంపెన్ చదివే వాళ్ళని విఘ్నం చేయటం కానీ లేకపోతే నాకు ఏదో పనుంది అన్ని పూజలు చేస్తూ కూర్చుంటే ఆయన పెళ్ళాడో పెళ్ళాడనో తల్లినో తండ్రినో అత్తగారునో మామగారునో మామైన అత్తైన ఎవరినో డిస్టర్బ్ చేయటం వల్ల మనకి ఆ ఫలితంగా ఈ రోజు వస్తుంది దాన్ని ఎలా క్లియర్ చేసుకోవచ్చు అంటారు అది మీరు గనక గుర్తు తెచ్చుకొని ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటే మనం చేసిన తప్పులు మనకు ఖచ్చితంగా తెలుస్తాయి తెలిసినప్పుడు ఏంటంటే వాళ్ళకి మనం చేయలేం ఇప్పుడు మన మేనవ మన దగ్గర ఉండకపోవచ్చు మన అత్తగారు మన ఉండకపోవచ్చు మన బామ్మగారు మన దగ్గర ఉండకపోవచ్చు అప్పుడు మనం వాళ్ళకి ఏదైతే అబ్జెక్షన్ కలిగించామో ఇబ్బంది కలిగించామో ఇంకొకళ్ళకి ఏంటంటే దానికి ప్రతిఫలంగా ైనా నువ్వు చేసుకో ఈ పుస్తకం గురుచైత్రిని నీకు ఇస్తున్నా చక్కగా పారాయణ చేసుకో లేకపోతే నువ్వు ఈ జపం చేసుకో లేకపోతే నీకు ఇక్కడ ఏర్పాటు మీరు అందరు కూర్చొని చక్కగా మీరు కూర్చోడానికి ఇబ్బందిగా ఉంది ఇక్కడ ఆ గుళ్ళో మీరు జపం చేసుకోవడానికి మీకు హాల్లాగా ఏర్పాటు చేస్తున్నాను అని ఏంటంటే మనం ఏదైతే లోపం చేసామో గా వాళ్ళు ఉండి వాళ్ళకి మనం ఇప్పుడు రెటిఫై చేయగలిగితే అది చేస్తే సంపూర్ణం అది చేయలేనప్పుడు ఆ వ్యక్తి కానీ ఆ సందర్భం కానీ మళ్ళీ తిరిగి రాదు అనుకున్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మన ప్రపంచంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏదైతే లోపం చేశామో దాన్ని కరెక్ట్ గా ఆపోజిట్ లో చేస్తే కర్మ రిమార్డ్ అయిపోతుంది మీరు ఏంటంటే మామూలుగా జపాలు చేయండి హోమాలు చేయండి ఇంత జపాలు చేయండి నీవేలు ఖర్చు పెట్టండి అంటారు ఏం అక్కర్లా మన కర్మలో ఏదైతే దోషం చేశామో కరెక్ట్ గా దానికి ఆపోజిట్ చేయడం అంటే ఇక్కడ లోన్ పెరిగింది డిపాజిట్ అందులో వేస్ట్ చేసే క్లియర్ అవుతుంది సింపుల్ థిరీ లాజిక్ అంతే అందుకని ఈ విఘ్నం దాటానికి ఏంటంటే ప్రతిసారి వచ్చినప్పుడు ఆయనకు నమస్కారం పెట్టుకున్నాను స్వామి నేను ఏదైనా తెలిసి కానీ తెలియక కానీ లోపం చేసి ఉంటే అని చెప్పి మీ దగ్గరలో ఉన్నటువంటి దత్త ఆలయానికి కానీ లేకపోతే మీరే సంపూర్ణంగా ఆర్తిగా లోపల నుంచి అసలు ఆర్తి వస్తే మీకు అల్టిమేట్ అండి మీకు దత్తుడి దగ్గర దగ్గర కానీ విష్ణుమూర్తి దగ్గర కానీ శివుడి దగ్గర కూర్చున్నప్పుడు లోపల నుంచి ఆర్ద్రత వచ్చి కళ్ళ వెంట నీళ్లు వచ్చి నేను నీ పారాయణ చేయడానికి నాకు ఎందుకు ఆగాహం కలిగిస్తున్నా స్వామి నన్ను తీర్చు అని చెప్పి ఆయన ఫోటో మీద నమస్కారం పెట్టుకున్నా మీ ఇంట్లో మీరు కూర్చొని చేసుకుంటే గా రిజల్ట్ పక్కాగా వస్తుంది అంటే ఎలా ఉంటే మాకు గురువుగారు ఒక ఆయన ఉండేవాళ్ళు ఆడంబరం కోసం ఇన్ని చేశాను నేను జపం చేశాను ఇన్ని పారాయణ చేశాను ఈ పుస్తకాలు పంచానని కాకుండా ఆ పుస్తకంలోని సారం మనలోకి రావాలి అది వచ్చినప్పుడు అసలు మనం అధికారం చేసి అడిగి చేయించుకోవచ్చు పని నాకు ఉద్యోగం ఇప్పించు నాకు ప్రమోషన్ నాకు పిల్లాన్ని అని మనం ఎదుటి వాళ్ళని కన్నా కమాండ్ చేసి అడుగుతామే అలా కమాండ్ మనకి భగవంతుడికి భక్తుడికి ఉంటుంది అసలు ఇంకెవరు అక్కర్లా అల్టిమేట్ అనమాట అది చాలా అద్భుతంగా చెప్పారండి మేము ఆర్తి కూడా కనిపించింది చాలా చాలా సంతోషం అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మరొకసారి మీకు దత్తాత్రేయని జయంతి శుభాకాంక్షలు నమస్కారం అండి దత్తానుగ్రహ కటాక్ష